Welcome back to Apple Beauty. Today వీడియోలో నేను మీతో షేర్ చేయబోతుంది Boost glow whitening kit. So చాలామంది కూడా బూస్ట్ గ్లోలో గోల్డ్ అయితే తీసుకున్నారు అండ్ మంచి ఫీడ్బ్యాక్స్ అయితే ఇచ్చారు కదా. మరి గోల్డ్ కాకుండా ఇంకా ఏదైనా ప్రోడక్ట్ చెప్పండి, డైమండ్, ఫ్రూట్, వైట్నింగ్ ఇలాంటివి లేవా అని చెప్పి అడుగుతూ ఉంటారు కదా. సో ఆల్రెడీ నేను ఫ్రూట్ అనేది అప్డేట్ ఇచ్చానండి. ఫ్రూట్ కూడా ప్రెగ్నెన్సీ ఉమెన్స్ కానీ లేదంటే నార్మల్గా చాలామంది తీసుకున్నారు. ఫ్రూట్లో మనకి న్యాచురలే ఉంటుంది, ఎక్కువ కెమికల్ అయితే ఉండదు. సో ఎటువంటి టెన్షన్ కూడా లేదు, హ్యాపీగా యూజ్ చేయండి. అలా అని చెప్పి మిగిలిన వాటిలో కూడా కెమికల్స్ ఉంటాయా అంటే 100% జీరో కెమికలే ఉంటుంది, పారాబిన్ ఫ్రీ ఉంటుంది. సో మరి ఇలాంటి బ్యూటిఫుల్ కిట్లో వైట్నింగ్ ఎలా ఉంటుందో చూద్దాము, వచ్చేసేయండి. బాయ్స్ ఫస్ట్ చూసుకున్నట్లయితే బూస్ట్ గ్లో ఇది నిజంగా ఒక్క రిమార్క్ కూడా లేని మంచి ప్రోడక్ట్ అనమాట. సో అంటే మనకి 4 బాక్సెస్ వస్తాయి దీంట్లో. ఫస్ట్ స్టెప్ వచ్చేసేసి మనకి నార్మల్గా స్క్రబ్ ఉంటుంది, తర్వాత మసాజ్ క్రీమ్ ఉంటుంది, తర్వాత మసాజ్ జెల్ ఉంటుంది అండ్ ఫైనల్లీ ఫేస్ ప్యాక్ ఉంటుంది అనమాట. ఈ ప్యాక్ని మీరు వేసుకుంటే ఓవరాల్గా facial అనేది డన్. ఓకే, సో ఫస్ట్ అయితే ఇక్కడ చూసుకోవచ్చు మీరు వైట్నింగ్ స్క్రబ్ కనిపిస్తుంది కదా. ఇందులో వైట్నింగ్ బూస్ట్ గ్లోలో ఇదేంటి అంటే మనకి చాలా మంచి ఫీడ్బ్యాక్ ఉన్న ప్రొడక్ట్ కాబట్టి మీకు సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, హ్యాపీగా యూజ్ చేసుకోవచ్చు. సో ఇన్సైడ్ అయితే మనకి ఈ విధంగా అయితే ఉంటుందన్నమాట. కొంచెం మనము ఇది ఫ్రిడ్జ్లో స్టోర్ చేయకోకుండా సమ్మర్ సీజన్లో రూమ్ టెంపరేచర్లో వదిలేసినట్లయితే కొంచెం లిక్విడ్గా ఫామ్ అవుతుంది. సమ్మర్ సీజన్లో కావాలి అనుకుంటే రిఫ్రిజిరేటర్లో స్టోర్ చేసుకోవచ్చు, లేదు అనుకుంటే రూమ్ టెంపరేచర్లో అయినా సరే మీరు వదిలేయచ్చు. అండ్ ఎక్స్పైరీ డేట్ కూడా 36 మంత్స్ అయితే ఉంటుంది. అంటే మీరు వన్స్ ప్రోడక్ట్ని పర్చేస్ చేస్తే 3 years హ్యాపీగా యూజ్ చేసుకోవచ్చు అనమాట. మెన్ అండ్ ఉమెన్ యూజ్ చేసుకోవచ్చు. And for especially matured skin వాళ్ళకి యాంటీ ఏజింగ్ తగ్గించడానికి ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. సో ఇందులో స్టెప్స్ 4 ఉంటాయని చెప్పాను కదా. ఇంకా ప్రైస్ విషయానికి వచ్చినట్లయితే మీకు ఈ కిట్ వచ్చేసేసి 3000 రూపీస్లో అవైలబిలిటీ ఉంది. 3000 రూపీస్ చాలా ఎక్స్పెన్సివ్ కదా అని చెప్పి అనుకోవద్దు. ఇది ఏంటి అంటే మీకు 3000 రూపీస్ ఉన్నా కూడా మీకు ఈజీగా ఒక 50 టైమ్స్ 60 టైమ్స్ అనేది facial వస్తుంది. వన్స్ కిట్ పర్చేస్ చేసుకుంటే ఫ్యామిలీలో అందరూ యూజ్ చేసుకోవచ్చు, ఎందుకంటే this is for all skin types, A skin వాళ్ళైనా హ్యాపీగా యూజ్ చేసుకోవచ్చు. సో మరి ఫస్ట్ స్టెప్ స్క్రబ్ అనమాట. అండ్ వన్ వన్ స్టెప్ నేను మీకు చూపిస్తాను, ఎలా చేసుకోవాలి అన్నది వీడియో ఎండ్ స్క్రీన్లో ఇస్తాను, ఆల్రెడీ అప్డేట్ ఉంది. సో ఇందులో ప్రొడక్ట్ గురించి మాత్రమే ఎక్స్ప్లెయిన్ చేస్తాను, సో క్లియర్గా చూడండి. అండ్ ఇంకొక చిన్న రిక్వెస్ట్ ఏంటి అంటే మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తే ప్లీజ్ do subscribe. Okay, సో గాయ్స్, ఫస్ట్ అయితే కంపెనీ నేమ్ చూసుకున్నట్లయితే బూస్ట్ గ్లో అండి. ఇది గోల్డ్ ఫ్రూట్ అప్డేట్ చేశాను. ఇది వచ్చేసి వైట్నింగ్ అనమాట. So all skin types use చేసుకోవచ్చు, మెన్ ఉమెన్ యూస్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసి మీకు 13 ఇయర్స్ ఏజ్ నుంచి కూడా దీన్ని యూస్ చేయొచ్చు. ఈ 4 బాక్సెస్ పర్చేస్ చేసుకోకపోతే మీరు జస్ట్ దీంట్లో ప్యాక్ మాత్రమే పర్చేస్ చేసుకోవచ్చు, లేదంటే స్క్రబ్ అయినా పర్చేస్ చేసుకోవచ్చు. ఎందుకు అంటే కొంచెం స్క్రబ్ చేసుకుంటే స్కిన్ నీట్గా ఉంటుంది. ఓన్లీ స్క్రబ్ చాలు అనుకుంటే ఓన్లీ స్క్రబ్ అయినా మీరు తీసుకోవచ్చు, లేదా ఫేస్ ప్యాక్ జస్ట్ వైట్నింగ్ కోసమైనా తీసుకోవచ్చు. సో గాయ్స్, ఇంకా ఫస్ట్ ఇన్సైడ్ అయితే ఎలా ఉంటుందో చూద్దాము. అండ్ ఇది నేను రెగ్యులర్ యూస్ కాబట్టి ఇలా హ్యాండ్స్ పెడుతున్నాను. మీకు స్టోర్ ఉండాలి అండ్ ఎక్కువ డేస్ అయితే స్టోర్ అనేది ఉండాలి కాబట్టి మీకు క్రీమ్స్ అనేవి పాడవ్వడం అలా ఉండదు. బట్ కొంచెం ఫ్రాగ్రెన్స్ చేంజ్ అవుతుంది ఇలా హ్యాండ్స్ పెట్టడం వల్ల. సో ఒక స్పూన్ మెయింటైన్ చేయడం బెస్ట్ అనమాట, హ్యాండ్తో టచ్ చేయకుండా. సో గాయ్స్, ఇంకా మనము స్క్రబ్తో మసాజ్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ చూసుకున్నట్లయితే క్రీమ్. సో ఇదంతా కూడా న్యాచురల్గానే ఉంటుందండి. ఇంగ్రీడియంట్స్ ఒక్కొక్క ప్రోడక్ట్కి యూజెస్ ఏంటి అన్నది అండ్ ఇంగ్రీడియంట్స్ ఏంటి అంతా మోస్ట్లీ క్లియర్గా ఉంటుంది మీకు బాక్స్ మీద, విత్ ఎక్స్పైరీ డేట్ కూడా మెన్షన్ చేసి ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసేసి మనకి gel and pack, cream, scrub 4 steps అయితే వస్తాయి అన్నమాట. సో ఈ విధంగా అయితే జెల్ ఉంటుంది. దీంట్లో ఎక్కువగా అలోవెరా ఎక్స్ట్రాక్ట్స్ మాత్రమే ఉంటాయి జెల్లులో. ప్యూర్ న్యాచురల్, ఎలాంటి కెమికల్ హార్మ్ఫుల్ మీకు ఉండదు. సో ఇవి పర్చేస్ చేసుకోవాలి అంటే మీకు 3000 రూపీస్ అవుతుంది. అండ్ మీరు ఎప్పుడు బూస్ట్ గ్లోనే చెప్తారు, వేరే కంపెనీస్ చెప్పొచ్చు కదా అని అడుగుతూ ఉంటారు. వేరే కంపెనీస్ కూడా మన దగ్గర లాట్ ఆఫ్ ఉంటాయండి, బట్ కంప్లైంట్ ఉండదు. ఇది ఆన్లైన్ సర్వీస్ కాబట్టి ఎవరికి ఎటువంటి ఇబ్బంది ఉండదు. అండ్ ఎవరు యూస్ చేసినా స్కిన్ వైట్నింగ్ అవుతుంది. అండ్ ఫస్ట్ థింగ్ వచ్చి మనీ వేస్ట్ అవ్వకుండా ఉంటుంది, స్కిన్ అప్సెట్ అవ్వకుండా ఉంటుంది. అంటే మోస్ట్లీ కంప్లైంట్ ఉండదు. అందుకోసం అని చెప్పి నేను బూస్ట్లో అనేది చెప్తాను. మీకు బూస్ట్లో కాదు ఇంకా వేరే ఫేషియల్స్ కావాలి అనుకుంటే నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. డెఫినెట్లీ నేను ఆ ప్రొడక్ట్స్ కూడా మీకు రివ్యూస్ అనేది ఇస్తాను. లేదు అనుకుంటే మీరు వాట్సాప్లో పిక్స్ పెట్టినా కూడా మన దగ్గర ఆల్ కిట్స్ ఉంటాయి కాబట్టి నేను డీటెయిల్స్ అనేది చెప్తాను. కొన్ని బ్రాండ్స్ మాత్రమే సేలింగ్ ఉంటాయి. ఆల్ బ్రాండ్స్ ఎందుకు ఉండవు అంటే గుడ్ ఫీడ్బ్యాక్ ఉన్నాయి మాత్రమే ఉంటాయి అన్నమాట. సో ఈ విధంగా ఒక్కొక్క స్టెప్ని మీరు 15 మినిట్స్ పాటుగా మసాజ్ చేసుకోవచ్చు. కొంచెం డార్క్ స్కిన్ అయితే, లేదు ఫేర్ స్కిన్ అయితే 10 మినిట్స్ సరిపోతుంది. సెల్ఫ్గా మసాజ్ ఇస్తే సరిపోతుంది. సెలూన్కి వెళ్ళాలి అని ఏం లేదు. మీరు ఇది 3000 పెట్టి తీసుకుంటే మినిమం ఒక 50 టైమ్స్ అనేది మీరు పర్సనల్ యూస్కి వినియోగించుకోవచ్చు. అంటే మీకే కాకుండా అందరికీ ఇంట్లో ఇవి కూడా యూస్ చేసే వాళ్ళు ఉన్నారు అలా మన దగ్గర. సో మోస్ట్లీ వాడే వాళ్ళకి తెలుసు. అండ్ దీంట్లో డైమండ్ కూడా ఉంటుంది. నెక్స్ట్ అప్డేట్ డైమండ్ కూడా నేను ఇస్తాను. సో ఫైనల్లీ స్టెప్ వచ్చేసేసి ప్యాక్ అనమాట. ఈ ప్యాక్లో రోజ్ వాటర్ కానీ లేదా కూల్ వాటర్ కానీ
ఏది యూజ్ చేయవసరం లేదు, డైరెక్ట్గా అప్లై చేసుకోవచ్చు.
చూసారు కదా, ఈ ప్రోడక్ట్ని చాలా సింపుల్గా పర్చేస్ చేసుకోవచ్చు. ఈచ్ బాక్స్ వచ్చేసి 500 గ్రామ్స్ అయితే ఉంటుంది. టోటలీ 4 అనమాట. సో మనకి ఇది వెయిట్ అనేది ఎక్కువ ఉంటుంది. సో షిప్పింగ్ చార్జెస్ వచ్చేసి 200 రూపీస్ ఉంటుంది దీనికి. ఎందుకు అంటే చాలా ఓవర్ వెయిట్ అయితే ఉంటుంది ఇది. సో అందుకని చెప్పేసి ఈ 4 బాక్సెస్కి పంపించడానికి మీకు 200 చార్జ్ అనేది చేయబడుతుంది. మరి ఈ కిట్ మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలి అంటే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి వాట్సాప్లో కాంటాక్ట్ అవ్వండి. చాలా సింపుల్గా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. మీ ఆల్ ఓవర్ ఇండియా మొత్తంలో కూడా మీకు షిప్పింగ్ అనేది ఉంటుంది. సో మీ షిప్పింగ్ డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా పెట్టండి. అండ్ పేమెంట్ స్క్రీన్ షాట్ కూడా వాట్సాప్కి పెట్టచ్చు. క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ లేదు. మళ్ళీ వాట్సాప్ వరకు వచ్చి టైం వేస్ట్ చేసుకోవద్దు. అండ్ ఈ వీడియోలో ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో అడగండి, డెఫినెట్లీ రిప్లై అయితే ఇస్తాను. సో మరి ఈ ప్రోడక్ట్ కావాలి అంటే వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మరొక బ్యూటిఫుల్ వీడియోతో మీట్ అవుదాం. వీడియో నచ్చితే లైక్ చేయండి. And any doubts let me know in the comment section.